బాచుపల్లిలోని విజ్ఞానజ్యోతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ మన దేశంలో మేనేజ్మెంట్ నిపుణుల కొరత తీర్చడానికి 1993లో స్థాపింపబడింది. ఇది దేశంలో దాదాపు 29 ఎక్సలెంట్ బీ స్కూల్ కింద నమోదైందండి. ఎందుకంటే వాళ్ళు చేసే Programs కానీ, వాళ్ళకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఒక టీచింగ్ ఫ్యాకల్టీ యొక్క ప్రతిభ కానీ ఆల్ ఓవర్ ఇండియా చాలా పాపులర్ అయింది. వాళ్ళు చేసే ఎన్నో ఫంక్షన్స్, ముఖ్యంగా చాలా ఒక్క నిమిషం, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అనేది ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటోంది. ఇప్పుడు మనం ఈ మధ్య చూస్తున్నాము, సర్వీసెస్కి మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఉత్పత్తి రంగాన్ని కొంచెం నిర్లక్ష్యం చేస్తున్నామా అనే ఒక ఆలోచన నిపుణులకు వచ్చింది. దాన్ని మనం చర్చలో పెడితేనే అది ఒక విధంగా మంచికి దారితీస్తుందనే ఉద్దేశంతో 2 ఏళ్ల నుంచి Vignan Jyothi Institute of Management manufacturing ఇండస్ట్రీని థీమ్గా తీసుకుని నేషనల్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తుంది. యాక్చువల్గా మేము 15, 16, 17 డిసెంబర్ మా 5th national conference conduct చేస్తున్నాము. అంతకుముందు వేరు వేరు టాపిక్స్ మీద మేము కండక్ట్ చేసాం. కానీ కిందటి సంవత్సరం నుంచి కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ మీద దృష్టి పెట్టాలనే ఉద్దేశంతో అదే థీమ్ని తీసుకుని మేము కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తున్నాం. కిందటిసారి ఈ సంవత్సరం కూడా దాదాపు మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద నిపుణులు, అంటే CEO లెవెల్లో, టాప్ ఎగ్జిక్యూటివ్ లెవెల్లో దాదాపు 20-25 మంది స్పీకర్స్ మాకొచ్చి మా స్టూడెంట్స్ని అడ్రస్ చేసి, ప్యానల్ డిస్కషన్స్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని, సలహాలని సూచించబోతున్నారు. అంతేకాకుండా మొత్తం భారతదేశం నుండి ఈ టాపిక్ మీద ఇండియా ఎకనామిక్గా పెరగాలంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ ఎంత మటుకు దోహదపడుతుంది, is manufacturing the prime driver for India's economic growth, ఈ టాపిక్ మీద మేము 3 days national conference conduct చేస్తున్నాం. దాదాపు 70 వరకు మాకు రీసెర్చ్ పేపర్స్ వచ్చాయి, పేపర్ ప్రజెంటేషన్స్ ఉంటాయి. ఇది 3 రోజులు సాగే దాంట్లో టెక్నికల్ సెషన్స్ ఉంటాయన్నమాట. ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ టాపిక్ని మేము 5 టెక్నికల్ సెషన్స్లో డివైడ్ చేసి ఒక్కొక్క టెక్నికల్ సెషన్కి దాదాపు 5-6 ఫేమస్ స్పీకర్స్ని ఇన్వైట్ చేసి మేము చర్చలు కొనసాగించదలుచుకున్నాం. ఇట్లా 2-3 ఏళ్ళు చేసినటువంటి కాన్ఫరెన్స్ని ఒక కంపైల్ చేసి దాన్ని మేము ఒక రీసెర్చ్ ప్రాజెక్ట్ కింద కానీ, ఏదో ఒక ఎక్స్పర్ట్ ఒపీనియన్ కింద కానీ మేము కలెక్ట్ చేసుకుని జనానికి మేము అందించాలని అనుకుంటున్నాం.
మేనేజ్మెంట్ గ్రాడ్యుయేట్స్ అనేది ఒక్క వైట్ కాలర్ జాబ్సే కాకుండా ప్రొడక్షన్లోనూ ఉండాలి. అలాగే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా ఒక టెక్నికల్ స్కిల్సే కాకుండా మేనేజ్మెంట్ స్కిల్స్ కూడా డెవలప్ చేసుకోవాలి. ఒకప్పుడు ఉత్పత్తి రంగంలో కేవలం టెక్నికల్ స్కిల్స్ ఉంటే సరిపోతుంది అనుకునేవాళ్ళు. అలాంటి ఉత్పత్తి రంగం గ్లోబలైజేషన్ మూలంగా, రకరకాల ఇంటరాక్షన్స్ మూలంగా, ఈ ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ వల్ల, కల్చర్ వల్ల ఎన్నో విధాలైన చేంజెస్కి గురయ్యి కొత్త కొత్త పోకడలు తొక్కుతోంది. మనం ముందుకు వెళ్ళాలంటే ఇలాంటి కొత్త వాటిని మనం అందిపుచ్చుకోవాలి. జరిగే మార్పుల్ని మేనేజ్మెంట్ గ్రాడ్యుయేట్స్ ఎప్పుడూ కూడా తెలుసుకుంటూ ఉండాలి, వాళ్ళని వాళ్ళు మర్చుకుంటూ ఉండాలి. ఇదే ఉద్దేశంతో ఈ 3 రోజుల కాన్ఫరెన్స్ విజయవంతంగా మేము నిర్వహించి మేము అనుకున్న దాన్ని సాధిస్తామని మేము ఆశిస్తున్నాం.